హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఇంట్లో మనకి పాల్స్ వేసుకుంటాకి అవైలబుల్ లేనప్పుడు ఇలా బ్లౌజ్ పీస్తో పాల్స్ వేసుకోవచ్చండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. అది కూడా మనకి రెడీమేడ్ పాల్స్ లాగా అనిపిస్తుందండి. ఇలా కట్ చేసి స్టిచ్ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మన మన దగ్గర బ్లౌజ్ పీస్ ఉందనుకోండి, ఆ బ్లౌజ్ పీస్ని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఇలా రెండు మడతలు వేసి ఐరన్ చేసుకోవాలి. చూసారా, ముందు మనకి నార్మల్ పాల్స్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఫోర్ ఇంచులు ఉందండి. నేను ఫోర్ ఇంచులు పెట్టట్లేదు, ఎక్కువ పెద్దగా ఐదున్నర ఇంచుల వరకు పెడుతున్నాను అనమాట. నాకు పెద్దగా కావాలండి పాల్స్, అందుకని పెద్దగా కట్ చేయడానికి ఐదున్నర ఇంచులు పెడుతున్నాను. పావు ఇంచు కన్నా తక్కువ అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేస్తాం కదా అరించు, అందుకని ఐదు ఇంచులు అండి. కరెక్ట్గా ఐదు ఇంచులు వస్తుంది. ఫోల్డింగ్లో అరించు పోతుంది. ఇలా ఐదున్నర ఇంచులు పెడుతున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా ఐరన్ చేసేసుకున్న తర్వాత ఇది నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇవి రెండు పీసులు వస్తాయండి. ఇలా రెండు మడతలు వేయటం వల్ల రెండు పీసులు వస్తాయి. ఇవి ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఫస్ట్ పీస్ని తీసుకుని మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేయాలి బ్లౌజ్ పీసు. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి మళ్ళీ మడతలు ఏమన్నా లుడతలు ఏమన్నా ఉంటే ఐరన్ చేసుకుని మనం కట్ చేసుకున్న పీస్ దాని మీద వేసి సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా లుడతలుగా లుడతల్లాగా ఉంటే ఇస్త్రీ చేసేసుకోండి, నీట్గా వస్తుంది. ఇలా రెండు కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా రెండు కట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసేసుకోండి. ఇలా ఐరన్ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ చొప్పున కట్ చేసేసేయండి. మనం ఫోల్డ్ చేసి కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక పీస్ కింద కట్ చేసుకోవాలి. అలా రెండు ముక్కలు ఒక్కొక్కటి కింద కట్ చేసేసుకోవాలి. ఇలా రెండు ముక్కలు ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. చూసారా, నాలుగు పీసులు వచ్చాయండి. ఇలా ఇవి రెండు ఇలా కట్ చేసేసుకున్నాం. ఇవి రెండు మొత్తం కలిపి నాలుగు పీసులు. ఇవి ఈ నాలుగు ఒక్కొక్కటిగా జాయిన్ చేసేసుకోవాలి చివరన. ఇలా ఈ రెండు పీసులు కూడా అదే విధంగా మొత్తం ఫుల్గా జాయిన్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకున్న తర్వాత మనకి కొంచెం అటు ఇటు ఎక్స్ట్రాగా వస్తుంది కదండి క్లాత్, ఎక్స్ట్రాగా ఉంటే లైట్గా కట్ చేసేసుకోండి, అటువైపు అన్నా ఇటువైపు అన్నా. ఈ విధంగా జాయిన్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనం మన దగ్గర ఉన్న పాల్స్ వేరే కలర్ ఏదైనా పర్వాలేదండి. మీ దగ్గర పాల్స్ లేదనుకోండి, చీర దగ్గర చీరకి వేస్తాం కదా, ఆ చీరను కొలుచుకుంటే పాల్స్ తెలిసిపోతుంది మనకి ఎంత కావాలన్నది.
ఇలా పాల్స్ని కొలుసుకుని ఈ విధంగా ఎంత కావాలో అంతవరకు ఉంచుకుని ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ వరకు వచ్చిందండి మనకి. ఇక్కడికి కట్ చేసేసుకోవాలన్నమాట. ఒక పావించి గ్యాప్ ఇచ్చి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇది మిగిలిందండి, ఇది అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ క్లాత్ని నాలుగు వైపులా జిగ్జాగ్ వేసేసుకోవాలి లూజ్ కుట్టు కింద. ఇలా వెడల్పు పొడవు కూడా జిగ్జాగ్ వేసేసుకోవాలండి లూజ్గాని. మనకు అటువైపు ఇటువైపు ఎక్స్ట్రా క్లాత్ వచ్చిందనుకోండి ఒకవేళ కటింగ్లో, అది కట్ చేసేసుకుని ఈ విధంగా నీట్గా జిగ్జాగ్ వేసేసుకోవాలి నాలుగు వైపులా. ఇలా చూసారా ఎంత బాగా నీట్గా వచ్చిందో. పాల్స్ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఇలా ఇప్పుడు పాల్స్ రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు శారీకి పాల్స్ అండి. ఫస్ట్ మనం జాన కొలుచుకుని చేత్తో ఇలా నాలుగు ఏళ్ళతో చెక్ చేసుకుని అంత వేస్ట్గా వదిలేయాలన్నమాట. అక్కడి నుంచి పాల్స్కు స్టిచ్ వేసుకోవాలి నీట్గా. ఈ విధంగా రెండు జాయిన్ చేసి పాల్స్ నీట్గా వేసుకోవాలండి. నేను ఈ విధంగా వేసినట్టు వేసారనుకోండి పాల్స్కి శారీకి ముడతలు వస్తాయి కదా, అలా రాకుండా వస్తాయి. నేను వేసాక చూపిస్తానండి. అసలు ముడతలు రావు, నీట్గా వస్తుంది. క్లాత్ ఏమన్నా తడిపినప్పుడు ముడతలు ఉంటే కొద్దిగా ఐరన్ చేసేసుకుంటే నీట్గా వస్తుందండి. లేదంటే వాష్ చేసిన తర్వాత సాగదీసి ఎండలో వేస్తే నీట్గా ఫోల్డింగ్ చేస్తే నీట్గా వస్తుంది. ఇలా శారీకి నీట్గా పాల్స్ వేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా కింద వైపు వేసేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి కూడా అదే విధంగా వేసుకోవాలి. మాకు మనకి ఇంట్లో పాల్స్ అవైలబుల్ లేనప్పుడు, బయటికి వెళ్ళి తెచ్చుకునే టైం లేనప్పుడు ఇలా ఇంట్లో బ్లౌజ్ పీస్తో ఈజీగా వేసేసుకోవచ్చండి. పాల్స్ నీట్గా ఉంటుంది. అది కూడా మనకి పాల్స్ ఎంత వెడల్పు కావాలో కూడా మనం ఈజీగా వేసుకోవచ్చు. ఒక్కొక్కటి అయితే పెద్దగా ఉంటుంది, ఒక్కొక్కటి అయితే చిన్నగా ఉంటున్నాయి కదండి పాల్స్. కొంతమందికి పెద్ద పాల్స్ అంటే వేసుకోవడం అంటే ఇష్టం. అలాంటి వాళ్ళు ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే పాల్స్ ఈజీగా మనం స్టిచ్ వేసుకోవచ్చు. మనం మనకి నచ్చినట్టు వెడల్పుతో పాల్స్. అంతేనండి. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.